Director గారు, Devika అంటే Danny అన్నారు. అంటే ఒకటేమో హిందూ అమ్మాయి, క్రిస్టియన్ అబ్బాయి, ఆ టైట్ ఆ పేర్లు అలా ఉన్నాయి. అంటే ఏంటి ఇది? అంటే ఒక పరువు హత్య అట్లా ఆ ఆ బేసిక్లోనా?
అయ్యయ్యో! అలాంటి అలాంటివి ఏం లేవండి.
అంటే హీరో కూడా చనిపోతాడు, ఆత్మగా ఉంటుంది కాబట్టి దానికోసం.
ఆ! ఓకే. మీకు మీరు చెప్పుండేదైతే సెకండరీ పాయింట్ కరెక్టు. చనిపోయి ఉంటాడు, నెక్స్ట్ ఆత్మ అనేది ఉంటది. పరువు హత్య ఇలాంటి కైండ్ ఆఫ్ టింజెస్ ఏమీ లేవు. హ్యాపీగా ఫ్యామిలీ అంతా కూర్చునేసి చూడొచ్చండి.
అంటే ఆ టైటిల్ అదే పెట్టడానికి ఏంటి Devika and Danny అని?
ఆ! ఇంట్రెస్టింగ్ కోసం, జస్ట్ చిన్న క్యూరియాసిటీ కోసం చాలా అనుకున్నాను అనమాట. డి అండ్ డి అని కానీ ఇలా కొన్ని కొన్ని అనుకున్నాము. ఇంకా మల్టిపుల్ లాంగ్వేజెస్కి Devika and Danny అంటే ఇంకొంచెం క్లారిటీగా ఉంటుంది. డానీలో ఒక చిన్న వైబ్ ఉంది, ఎనర్జీ ఉంది అనేసి అనేసి ఫైనల్గా Devika and Danny తీసుకున్నామండి.
శ్రీకారం లాంటి ఒక సినిమా తీసి అందరిలో ఒక ఆలోచన కలిగించారు, ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. అది ఇది వచ్చేటానికి ఒక వెబ్ సిరీస్ తీయడానికి కారణం ఏంటి? నెక్స్ట్ మళ్ళీ మూవీ చేయకుండా?
ఆ, లేదండి, వెబ్ సిరీస్ కోసమే నేను వెయిట్ చేస్తాను. అంటే మీన్ సారీ, సినిమా కోసమే <laughs> వెయిట్ చేశాను ఇన్ని రోజుల పాటు. సో అనుకోకుండా ఏంటంటే ఒక మంచి కథ వచ్చింది. నాకు ఎప్పటి నుంచో ఒకటి ఉందన్నమాట, వేరే చేసినటువంటి రైట్ మనం డైరెక్షన్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అనేసి ఒకసారి చూసుకుందాం అనేసి అనుకుంది. సో ఆ టైంలో వచ్చేసి ఈ వెబ్ సిరీస్ వచ్చింది. సో సబ్జెక్ట్ కూడా చాలా బాగా అనిపించింది. సో కలిసి వచ్చినప్పుడు మనం ఎందుకు వదులుకుంటాం, సో అలా ఫైనల్ తీసుకున్నాను.
ఓకే, రితు గారు, యాక్చువల్లీ టీచర్లు అంటే చాలా స్ట్రాంగ్ ఉంటారు, వాళ్ళ ఆలోచనలు కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి.
హాయ్ అండి.
మీరేంటి తండ్రి చాటు అమ్మాయిలా ఉండి భయపడుతూ ఇలాంటి క్యారెక్టర్ అండి ఎలా?
I think that's actually one of the reasons I chose this character అండి. ఎందుకంటే ఎక్కడో నేను కొంచెం టైప్ కాస్ట్ అయిపోయినట్టు ఆ, అనిపిస్తూ ఉంటుంది. So I wanted to do like a contrasting character. You know Devika someone who's very innocent. తనలో చాలా మంచితనం ఉంటుంది. She's very timid in a way, but ఒక ఆర్క్ ఉంటుంది క్యారెక్టర్లో, ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది. So that's something interesting to watch.
Hi they hi Ritu గారు.
Hi అండి. హాయ్.
రెగ్యులర్ ఫిల్మ్స్ చేస్తున్నారు కదా, ఇది first O T T after Modern Love చేశారు కదా, modern short film Anthology చేస్తున్నారు.
short short films చేశాను, anthologies. Yeah,
so ఎట్లా ఉంది వర్క్ ఫోర్స్ సేమా ఫిల్మ్కి దీనికి, లేకపోతే it's different అండి?
pretty much the same అండి. The only thing is working days కొంచెం ఎక్కువ ఉంటాయి, but apart from that there was not much difference, and production values కూడా చాలా బాగా ఉన్నాయి. So never felt like never felt any difference, to be honest.
Okay.
So director garu, I just want to ask you something. Before that, I should congratulate uh, the photography.
Yeah please.
As she said, it's beautiful. Uh, చాలా బాగా వచ్చింది. I think all of us will agree to that production values, and it looked really good. Um, So first uh, episode, almost two episodes చూసాము. So what is your calculation? How do you perceive the అంటే తెలుగు తెలుగులో చెప్పాలంటే మన ఆడియన్స్ని మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు they'll take a web series అని? అంటే స్టార్టింగ్లో లవ్ స్టోరీ చాలా స్లోగా ఫామ్ అయ్యి exact second episode second half నుంచి it started actually creating a lot of excitement. Until then it was a love story. Of course characters were very interesting, Subbaraj గారిది వాళ్ళది వాళ్ళు. కానీ అది what you perceive as మీ ఇప్పుడు వెబ్ సిరీస్ చేశారు కాబట్టి మీరు ఆడియన్స్ని ఎక్స్పెక్టేషన్స్ పరంగా మీరు ఎలా, ఎందుకు ఆ particular, I mean, the way the story went, how did you choose it?
Yeah, first of all ఏంటంటే మీకు ఫస్ట్ ఎపిసోడ్ స్లో అనిపించడానికి రీజన్ ఏంటంటే క్యారెక్టరైజేషన్స్, ఇంట్రడక్షన్స్ కావచ్చు, ఇవన్నీ ఉంటాయండి. సో దానివల్ల మీకు స్లోగా అనిపించుంటుంది. సెకండ్ ఎపిసోడ్ ఇంకొంచెం స్పీడ్గా పెరిగినట్టు, థర్డ్ కావచ్చు, ఫోర్త్ కావచ్చు, మీకు రైజింగ్ పీరియడ్లోనే ఉంటుంది. So must and should I hope అంటే I mean ఇప్పుడు మీరు అడుగుండే దానికి ఏంటి అంటే రేపు ఫుల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఏంటంటే మస్ట్ అండ్ should మీరు చూసిన దాని తర్వాత రివ్యూస్ కావచ్చు, ఎక్స్వైజెడ్ రాస్తారు. సో I hope me side నుంచి కూడా పర్ఫెక్ట్గా వస్తుందని నేను అనుకుంటున్నానండి.
Also I saw little కొంచెం shades of showing how women are perceived కానీ సుబ్రాజ్ గారి character, how judgy is. So అది ఇంకా కొంచెం you will be exploring that more in the next few episodes.
Yeah ఉందండి. ఇంకా కొంచెం ఎంటర్టైన్మెంట్ పెరుగుద్ది, యాక్షన్ పెరుగుద్ది, ఎమోషన్ పెరుగుద్ది. సో మీరు అనుకుంటున్నటువంటి అన్ని జోనర్స్ ఇప్పుడు పర్ఫెక్ట్గా ఏంటంటే ఫ్యామిలీ మొత్తం కూర్చొని చూసుకునే దాని తర్వాత ఎడ్జ్కి వచ్చిన దాని తర్వాత ప్రతి క్యారెక్టరైజేషన్ ఏదైనా కావచ్చు, ఒక అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఓకే ఈ విధంగా I mean సింపుల్గా ఉన్నటువంటి అమ్మాయి ఒక ఇంటి దాటి బయట వస్తే తన క్యారెక్టరైజేషన్ తన ఎవల్యూషన్ అవ్వడానికి కానీ కావచ్చు, ఒక నెగిటివ్ క్యారెక్టర్ ఉన్న అతను తను ఇచ్చిన మాట కోసం నిలబెట్టుకోవడం కోసం తను ఏం చేశాడని చెప్పుకోవడం కోసం అయినా కావచ్చు, ఇలాగ మల్టిపుల్ క్యారెక్టర్ ఆ క్యారెక్టరైజేషన్ మొత్తం అంతా చేంజ్ ఓవర్ కాడికి వచ్చేపాటికి ఓకే ఈ క్యారెక్టర్ నుంచి మనం ఇది తెలుసుకోవచ్చా అనేది పర్ఫెక్ట్గా అర్థమవుతుందండి మనకు. Thank you.
Thank you so much. Ritu గారిని తర్వాత అడుగుతాను మళ్ళీ వీళ్ళందరూ అయినా. అడిగానా? So Ritu, I you told me why you chose the character, but also um, is, uh, we have seen you, you are choosing less characters, or how, how difficult is it to choose a character for you? And మీరు just you just దాని గురించి కొంచెంగా చెప్పారు. Can you tell us exactly why this character you chose to come into the web series? అంటే I have seen all your films, you have chosen very carefully, so it must be very difficult for you. So అది ఏమన్నా ఏమన్నా maybe let's say three points to say for you that make you choose a character.
Um, So the first time I got the synopsis, I read the synopsis, I instantly liked it. I, I had a positive feeling that I would like the story. This was the first time that something like this ever happened. You know, narration తీసుకున్న ముందే I had a feeling that I will like the story. And narration తీసుకున్న తర్వాత I loved the story and I wanted to be a part of it. Uh, ఇంతకుముందు చెప్పినట్టు కథలో చాలా ఆనెస్టీ ఉందండి, నాకు అది చాలా నచ్చింది.
నా క్యారెక్టరైజేషన్ నాకు చాలా నచ్చింది. And not just my character, I think every character in the web series, very real, I feel. So this is why I chose to do the web series.
So, do you think you're getting the kind of characters when you're doing the other films? I mean, what kind of roles are you getting and why are you not doing as much as we would love you to do?
Um, as much as I love, I would love to do a lot more films, I also feel like di- directors nalo aa potential chudali. You know, as an audience, I enjoy watching all kinds of films. So as an actor as well, I would love to do all kinds of films. But it's up to the directors, the filmmakers and the producers, you know.
Thank you.
Kishore గారు, ఇది శ్రీకారం లాంటి ఒక సందేశాత్మక సినిమా తర్వాత మళ్ళీ ఇలాంటి ఒక మిస్టిక్ ఎలిమెంట్స్ వస్తున్నారు ఈసారి. అయితే మాకు చూపించిన ఎపిసోడ్స్లో ఎక్కువ శాతం లవ్ స్టోరీ, కామెడీ, కొంచెం మిస్టిక్ అంతా మిక్స్ చేశారు మొత్తం అంతా. అసలు టోటల్గా ఇది ఏం జానర్, ఇది ఎలా ఉండబోతుంది?
ఒక మిస్టిక్ ఎలిమెంట్తో కూడినట్టుంటే లవ్ స్టోరీ అన్న, ఒక ఎమోషనల్ డ్రామా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మన వాళ్ళు ఏ ఎలిమెంట్ అయితే డెఫినెట్గా అయితే తగ్గదు, ప్రతి ఒక్కటి బ్యాలెన్సింగ్గా ఉంటూ ఎడ్జ్ కాడికి వచ్చేపాటికి ఓకే పర్ఫెక్ట్గా ఏంటంటే ఒక వెబ్ సిరీస్ చూసాం అని ఫీల్ అయితే ఉంటుంది.
మీ ప్రీవియస్ మూవీస్లో ఎక్కువ ఎమోషన్ పార్ట్ బాగుంటుంది. సెకండ్ హాఫ్లో ఎక్కువ మీ ప్రీవియస్ మూవీలో ఎక్కువ ఉంది ఎమోషన్ పార్ట్, అదే హైలైట్ అయింది. దీంట్లో ఆ పార్ట్ ఎంతవరకు ఉంటుంది అనేది?
డెఫినెట్గా ఉంటుంది అన్న. జస్ట్ మీరు ఇప్పుడు ఏదైతే చూసారో ఆ పార్ట్ మాత్రం దీంట్లోనే ఉంటుంది. ఆ ఎమోషన్ అనేది కోవై సరళ గారిని ఇప్పటివరకు మీరు ఎప్పుడు చూడనంత ఇదిగా కొత్తగా చూస్తారు. సో డెఫినెట్గా కోవై సరళ గారికి ఇలాంటి వాటిగా రాసుకోవచ్చు అన్న ఫీలింగ్ అయితే క్రియేట్ అవుతుంది. ఈ క్రెడిట్ అంతా టూ హండ్రెడ్ పర్సెంట్ దీపక్ రాజ్ గారిది.
ఆ ఆమెను ఎందుకు తీసుకున్నారు ఆ క్యారెక్టర్? అంటే స్పెసిఫిక్గా రీఎంట్రీ కదా ఆవిడ, ఆవిడని ఎందుకు తీసుకోవాల్సిందని?
నేను ఫస్ట్ నుంచి ఒకటి బిలీవ్ చేస్తాను, ఈ ఎంటర్టైన్మెంట్ క్యారెక్టరైజేషన్స్ ఏదన్నా, I mean comic టోన్తో చేసేవాళ్ళు ఏదన్నా ఎమోషనల్ సీన్స్ ఏదన్నా చేసినా కానీ కొంచెం బాగుంటారనేసి అనుకోవడం కానీ, సో అలాగా నేను ఆమెను పెట్టుకున్నాను.
అలాగే అభినయశ్రీ గారు కనిపించారు మాకు, చాలా కొన్ని సంవత్సరాల తర్వాత కనిపించారు.
అవును,
ఆవిడ ఈ క్యారెక్టర్లో చూడటం చాలా కొత్తగా అనిపించింది.
ఇదంతా మా కో ప్రొడ్యూసర్ ఉంటాడు ఇక్కడెక్కడో సురేష్ గారని, ఆయన క్రెడిట్ అది. ఆయన ఇక్కడెక్కడో కనిపించలేదు, సో ఆయన సజెస్ట్ చేశారు. సో ఆయన సజెస్ట్ చేసిన వెంటనే పర్ఫెక్ట్ అనిపించింది, సో ఆయన తీసుకున్నాం.
Okay, all the best.
Thank you అండి.
కిషోర్ గారు, శ్రీకారంలో కూడా అంత గ్రీనరీ ఉంటుంది, పల్లెటూరులో తీస్తారు, ఇది కూడా అంత గ్రీనరీ ఉంది. ఏంటి మీ సినిమాలకి గ్రీనరీ కనెక్షన్?
ఒక ఒక రకంగా ఏంటంటే నన్ను తీసుకోవడానికి అదే రీజన్ వీళ్ళు. సో మా ప్రొడ్యూసర్స్ అంటే I mean multiple డైరెక్టర్స్ని ఎవరైతే ఈ కథకు బాగుంటారు ఏంటి అనేసి అనుకున్నప్పుడు ఎమోషనల్ వైజ్ కావచ్చు, విలేజెస్ని కొంచెం ప్రజెంటేషన్ చేయడం కానీ, సో డైరెక్టర్ కిషోర్ అయితే కొద్దిగా బెటర్గా ఉంటారని నన్ను అప్రోచ్ అయ్యారు.
నేచర్ లవర్ అందరు.
సో దానికి నాకు అడిషనల్ పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే మా డిఓపి దొరకడం అనేది నాకు మంచి ప్లస్ పాయింట్. సో ఇద్దరు కలిసి కూర్చునేసి I mean shoot ప్రతి స్కెడ్యూల్కి ముందుగా ఒక హోంవర్క్ లాగా కూర్చోవడం కావచ్చు, సో నోట్స్ చేసుకోవడం కావచ్చు, ఇలా చేస్తే బెటర్గా ఉంటుంది అనేసి అనుకొని మేము ఇంకా అలా ప్లాన్ చేసుకున్నామండి.
ఓకే, Ritu Varma గారు.
పెళ్లి చూపుల తర్వాత చాలా సినిమాల్లో పెళ్లి కూతురు రోలే చేస్తున్నారు, ఏంటండి?
Hi అండి. అదేదో కనెక్షన్ ఉన్నట్టుంది. Even I don't know how how and why.
Okay, next ఏమన్నా ఇంట్రెస్టింగ్ రోల్స్ ఏమన్నా చేయబోతున్నారా?
Hopefully that's what I want to do. అంటే ఆడియన్స్ని సర్ప్రైజ్ చేస్తూ ఉండాలని నా intention. And yeah, I hope I continue to be a part of interesting films and do interesting characters.
Okay అండి, wish all the best. Shiva Kandukuri,
Thank you.
Hi.
ఇప్పటి వరకు చూసిన రెండు ఎపిసోడ్స్లో మీరు ఎక్కడ కనిపించలేదు, మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది ఏంటండి?
సో నేను లైక్ I said Subbu అని ఒక క్యారెక్టర్ ప్లే చేస్తున్నాను అండి ఇందులో. The best part about ఈ వెబ్ సిరీస్ ఏంటంటే దేవిక అనే ఒక సెంట్రల్ క్యారెక్టర్ చుట్టూతో ఆబ్వియస్గా ప్లాట్ అనేది డ్రైవ్ అవుతుంది. బట్ ఆ ప్రోగ్రెషన్లో ఆ క్యారెక్టర్స్ ఎప్పుడైతే జాయిన్ అవుతాయో అవి ఎండ్ దాకా ఉంటాయి. సో ప్రతి ఒక్క క్యారెక్టర్కి చాలా బ్యూటిఫుల్ ఇంపార్టెన్స్ ఉంటుంది. నేను కథ విన్నప్పుడు నాకు అదే అనిపించింది. అండ్ ఒక చాలా బ్యూటిఫుల్ హ్యూమర్ టచ్తో ఉన్న క్యారెక్టర్ నాది, ఒక మంచి ఇమోషన్ కూడా ఉంది. So it was it was a very memorable character for me అండి.
Okay, wish all the best.
Thank you.
Kishore గారు.
Hi.
Hi అండి. కిషోర్ డైరెక్టర్ గారు, కిషోర్ కిషోర్ గారు.
ఏమండి?
సరే, అంటే సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు ఒక ప్రెజర్ ఉంటుంది కదా, ఆ, ఇప్పుడు అలాంటి ప్రెజర్ ఏమైనా ఉందా?
డెఫినెట్గా ఉంటుందండి, ఏదైనా మన ప్రాజెక్టే కదండి, ఆ భయం అయితే ఉంటుంది. ఆ ఒంట్లో భయం పెట్టుకుని <laughs> కొంచెం జాగ్రత్తగా. సో అంటే I mean వెబ్ సిరీస్ అయినా కావచ్చు, ఇదైనా కావచ్చు, అంటే I mean నేను ఇంతకుముందు షార్ట్ ఫిల్మ్స్ చేసిండే దగ్గర నుంచి నా కెరియర్ మొదలైందే ఈ ఇక్కడ ఇదే ప్లేస్ నుంచి మొదలైంది, శ్రీకారం అనే షార్ట్ ఫిల్మ్ దగ్గర నుంచి.
సో అంటే ఈ-
సో ఆ రోజు ఏ భయం ఉందే ఈ రోజు కూడా అదే భయం ఉంది. సో ఈ భయం అట్నే <laughs> కంటిన్యూ అయితే అవుతుంది.
అంటే వెబ్ సిరీస్కి డైరెక్షన్ చేయటం అంటే break downs, episode to episode break down చేయటం కానీ, ఆ లాక్ పాయింట్స్ పెట్టడం కానీ ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కదా, అది ఎలా అనిపించింది మీకు?
అది రైటర్ రాసిచ్చేటప్పుడు క్లారిటీగా రాసిచ్చేసాడండి, అది నాకు పెద్ద ప్లస్ పాయింట్ అయింది. దానితో పాటు కూడా ఏంటంటే హాట్స్టార్ తరపున వచ్చేసి ఒక నందిని గారు అనేసి వచ్చారనమాట. సో ఆమె కానీ ఎడిటింగ్ డిపార్ట్మెంట్ అందరూ కూర్చొని డెసిషన్ తీసుకోవడం వల్ల అది మాకు పెద్ద ప్లస్ పాయింట్ అయింది. అంటే ఇది ఎడిటింగ్ విషయంలో ఏంటంటే ఒక్క నాదే కాకుండా ఏంటంటే మెజారిటీ ఆఫ్ టీమ్ కేసెస్కి వెళ్ళిపోయామండి. సో అక్కడి నుంచి బెటర్మెంట్స్ చేసుకుంటూ వచ్చాం.
మీ తాలూకు ఎమోషన్స్ అనేవి ఎంతవరకు ప్లేస్మెంట్ దొరికింది దీనికి? అంటే శ్రీకారం ఎక్స్పెక్ట్ నుంచి చూసి ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు?
ఎక్స్పెక్ట్ డెఫినెట్గా ఎమోషన్స్ అయితే ఉంటాయండి దీంట్లో ఖచ్చితంగా.
ఓకే, రితు గారు, హాయ్ అండి.
Hi అండి, you know you're my favourite, so <laughs> good to see you too.
hi అండి, good, thank you, good to see అండి. So మీకు ఆ, ఒక మీరు అన్నారు ఇందాక టైప్ కాస్ట్ అయిపో అయిపోతూ ఉంటే క్యారెక్టర్స్ వాటిని బ్రేక్ డౌన్ చేసే క్యారెక్టర్స్ వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేస్తాను. దేవికతో జర్నీ, క్యారెక్టర్ జర్నీ అనేది ఎంత స్పెషల్గా ఉండబోతుంది కంపారిటివ్లీ మీ ప్రీవియస్ ఫిల్మ్స్తో పోలిస్తే?
వెరీ స్పెషల్.
నాకు నేను జనరలీ లైఫ్లో ఇన్స్పిరేషన్ వెతుకుతూ ఉంటాను. So when I get a character like this, I find it very inspiring. So that way Devika has been very special and the entire journey has been very close to my heart.
మీకు అంటే ఆ, ఒక ఈ దేవిక అనేది ఆ, ఒక ఇమేజ్ బ్రేకింగ్ పాయింట్ అవుతుంది అనుకుంటున్నారు?
I don't know I don't know about that. అంత థాట్ నేను పెట్టలేదు. It was just a gut feeling. I love the script, I chose to do it, అంతే. అండ్ అఫ్ కోర్స్ ఒక నమ్మకంతో you know you start a project అందరికీ నచ్చాలని, and I hope that happens.
Two ఎపిసోడ్స్లో మీ క్యారెక్టరైజేషన్ బాగుందండి. అంటే మీరు భయపడటం చూడటం బాగుంది.
<laughs> Oh, the role role has reversed.
ఆ రోల్ హ్యాస్ రివర్స్. అంటే ఆ, చాలా రోజుల తర్వాత మాకు ఎయిటీస్ అంటే మీరు వాడిన ఫోన్స్ బట్ బట్ చూస్తుంటే అర్థమైంది. సో ఆ కైండ్ ఆఫ్ గర్ల్స్ని చూసి చాలా కాలం అవుతుంది స్క్రీన్ మీద. చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది మీ character.
Definitely it's going to be very authentic for sure.
Okay, thank you.
Ritu గారు.
హాయ్ అండి.
హాయ్ అండి. సో అంటే మీ కెరీర్ ఫస్ట్ నుంచి మీ క్యారెక్టర్స్ అన్నీ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి సో హీరోస్ దగ్గర. బట్ దీంట్లోకి వచ్చేసరికి మీరే కొంచెం హీరో మీద ఇష్టం, అది కొంచెం కొత్తగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే మామూలుగా మేము ఆల్రెడీ టూ ఎపిసోడ్ చూసాం కాబట్టి ఆత్మలు కనిపించే శక్తి మీకు ఉంది కదా, అలా రియల్గా ఎప్పుడైనా కొంచెం ఆ నెగిటివ్ వైబ్ అలాంటివి ఎప్పుడైనా మీరు చేశారా?
ఇన్ రియల్ లైఫ్ did I experience any supernatural activity అంటున్నారా?
ఆ రియల్ లైఫ్లో ఎప్పుడైనా అలాంటి experience చేశారా? అంటే షూటింగ్స్కి అట్లా ఎప్పుడు తిరుగుతూ ఉంటారు కదా, సో ఎప్పుడు అలా?
నెవర్ అండి, లక్కీలీ నెవర్. చిన్నప్పుడు నేను చాలా భయపడేదాన్ని యాక్చువల్లీ. హారర్ ఫిల్మ్స్ కూడా చూసేదాన్ని కాదు. అండ్ ఎవరన్నా ఇలా స్టోరీస్ చెప్తూ చెప్తున్నప్పుడు కూడా I used to just stop them. So luckily ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే నేను యా చూడలేదు.
డన్. దేవికా ఫ్రెండ్ మౌనిక గారు.
హలో.
హలో అండి. సో అంటే I think Bheemla Naik తర్వాత మళ్ళీ మాకు ఇప్పుడే ఈ వెబ్ సిరీస్లో కనిపించారు మీరు.
లేదండి, I worked for like ten movies in in between.
Okay, but but చూడలేదు. సో ఏంటి క్యారెక్టర్స్ ఎలా చూస్ చేసుకుంటున్నారు ఏంటి? కొంచెం వచ్చిన వచ్చినట్టు కాకుండా కొంచెం ఏమన్నా సెలెక్టెడ్గా వెళ్తున్నారా?
వచ్చినాయి వచ్చినట్టు అసలు తీసుకోనండి. సో I go with నాకు దగ్గరగా, నా క్యారెక్టర్కి దగ్గరగా అనిపించే మూవీస్, ఆర్ ఎల్స్ నేను ఆ ప్లేస్లో ఉంటే నేను అదే చేస్తా అనిపించే movies I choose. Yeah.
Director congrats అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా పాజిటివ్గా ఉంది. ఆ, నాకెందుకు ఇది థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఫిల్మ్ అనిపించింది. బట్ మీరు చూపించేది కొంచెం లెంత్ అయ్యి ఉండొచ్చు, దానికి వచ్చింది. నాకు డౌట్ ఏంటంటే, అంటే జనరల్గా టీచర్స్ అంటే మ్యాథ్స్ టీచర్, ఇంగ్లీష్ టీచర్ అయినా కొత్తగా మ్యూజిక్ టీచర్ అని పెట్టారు. సో అంటే ఇప్పుడున్న సొసైటీ స్కూల్స్లో అటు ఇది పాసిబుల్ అవుతుందంటారా?
ఆల్రెడీ ఉన్నారండి మనకు బేసిక్గా మ్యూజిక్ టీచర్స్ అయితే ఉన్నారు. ఇదేంటంటే I mean writing side దగ్గ అక్కడ అక్కడి నుంచే స్టార్ట్ అయిపోయింది అనమాట. మ్యూజిక్ డైరెక్టర్ సారీ మ్యూజిక్ టీచర్గా క్యారెక్టరైజేషన్ ఉంటే బాగుంటుంది అనేసి. సో డెఫినెట్గా మ్యూజిక్ టీచర్స్ అయితే ఉన్నారండి మనకు.
అంటే నా పక్కన ఉండేవాడు ఒక అబ్బాయి అడిగాడు, ఆ మ్యూజిక్ టీచర్ అన్నారు, బట్ చేతిలో బుక్ ఉందండి. మ్యూజిక్ బుక్కే కదా సార్?
ప్లీజ్ ఒక్కసారి ఎప్పుడైనా చూసినప్పుడు చూద్దాము అదే బుక్కు.
యా.
Hi Ritu.
ఎందుకంటే మీ దగ్గర నుంచి కంటే ముందు మాకు హాట్స్టార్ వాళ్ళు ఏ పుస్తకాలు వాడుతున్నారు ఏంటి అనేది ఒకటికి రెండు మూడు సార్లు రీచెక్ చేస్తారు. సార్ మ్యూజిక్ డైరెక్టర్ పుస్తకం.
Hi Ritu, this is Rani.
Hi అండి.
So మిమ్మల్ని ఎప్పుడు చూసినా చాలా ప్లెజెంట్గా కనిపిస్తారు, అలాంటి క్యారెక్టర్స్ ఎంచుకుంటారు. సో దేవికాగా మీరు చేసినప్పుడు అంటే మీ కాస్ట్యూమ్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంది, ఎస్పెషల్లీ ఆ నేచర్కి తగ్గట్టు కాస్ట్యూమ్స్ అన్నట్లు అనిపించింది. సో ఈ క్యారెక్టర్ కోసం ఎలాంటి హోంవర్క్ కానీ ఎలాంటి గ్రౌండ్ వర్క్ కానీ చేశారు? Because చాలా సెటిల్డ్గా ఉంది పర్ఫార్మెన్స్.
టు బి ఆనెస్ట్, నేను ఎక్కువ హోంవర్క్ చేయలేదు. I'm a very spontaneous actor, I feel. So like ప్రతి ప్రాజెక్ట్కి నేను హోంవర్క్ చేయను. Sometimes it's just very instinctive and very spontaneous. Yeah.
All the very best. Surya garu, yes, బుట్టబొమ్మలో so ఫస్ట్ హాయ్ అండి.
hi అండి.
బుట్టబొమ్మలో ఫస్ట్ ఒకలా అనుకుంటాము, చాలా అమాయకంగా కనిపిస్తారు అండ్ చాలా బాగుంది బుట్టబొమ్మలో క్యారెక్టర్ ఎస్పెషల్లీ. అండ్ తర్వాత ఇప్పుడు డానీ డానీ కూడా అలాగే కనిపించారు, ఒక లవర్ బాయ్గా స్టార్ట్ అయ్యారు.
Thank you.
ఏమైనా అంటే మళ్ళీ రివర్స్ రోల్ లాగా ఉంటుందా లేదంటే అలాగే ఉంటుందా మొత్తం సిరీస్ అంతా?
బుట్టబొమ్మలాగా డెఫినెట్గా ఉండదు, బట్ దీంట్లో షేడ్స్ ఉంటాయి. సో మీరు ఒక షేడ్ చూసారు కదా, ఇంకో కంప్లీట్లీ డిఫరెంట్ షేడ్ ఉంటుంది. So I think you'll enjoy that as well. అది నెక్స్ట్ ఎపిసోడ్స్లో వస్తుంది.
Thank you అండి, all the best.
Thank you, thank you.
Shiva.
And
hi. So బేసిక్గా ఓటీటీ డెబ్యూ చేసే ముందు కొంతమంది కొన్ని టెన్షన్స్ ఉంటాయి, లైక్ ఎక్కడ స్ట్రీమ్ లైన్ మారిపోతుందేమో అని చెప్పేసి, మోర్ దెన్ మూవీస్ నుంచి ఎక్కువ ఓటీటీకే మళ్ళీ అవకాశాలు ఎక్కువ వస్తాయేమో, లేదంటే అటువైపే మొగ్గు చూపుతారేమో అన్నట్లు. సో ఆ టెన్షన్ ఏమైనా ఉండిందా వైల్ యాక్సెప్టింగ్ this?
లేదండి, I think ఇప్పుడున్న ప్రెసెంట్ సినేరియోలో actors are definitely exploring different avenues, and particularly ఒక వెబ్ సిరీస్కి వచ్చేసరికి I was very confident that this will definitely help me reach the reach more audiences అని నాకు అనిపించింది. అంటే ఇప్పుడు థియేటర్లో మనం ఫిలిం రిలీజ్ చేసినప్పుడు దానికోసం వాళ్ళు టైం కేటాయించి థియేటర్కి వచ్చి సినిమా చూడడం is one thing, but having the content at your home and you know being able to watch it at your leisure is another thing అనిపించింది. And like everyone said earlier also, web సిరీస్లో there was more scope to explore the character అండి, because మనకు ఆ స్క్రీన్ టైమ్ అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి, because we could spend a little more time on detailing of the character. So I feel this will this will definitely help me reach a better audience అనిపించింది.
So going forward both O T Ts and మూవీసా లేదంటే ఎట్లా?
డెఫినెట్లీ అండి. అంటే నాకు I think the script is always been top priority, and అది బాగుంటే you know web అయినా థియేటర్ అయినా I'm you know more than happy to explore.
So director Kishore.
Master.
Yeah, so it's been అంటే చాలా గ్యాప్ వచ్చింది శ్రీకారం తర్వాత. అంటే మీరు కొన్ని ప్రాజెక్ట్స్ ట్రై చేస్తూ వచ్చారు, బట్ ఈ ఛాన్స్ యా అంటే చాలా గ్యాప్ వచ్చింది శ్రీకారం తర్వాత.
సరిగా వినిపించట్లేదండి, ప్లీజ్.
ఆ, కొన్ని ప్రాజెక్ట్స్ ఆల్మోస్ట్ ఫైనల్ అయ్యే స్టేజ్లో ఉండి వెనక్కి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి మీకు. సో ఇప్పుడు ఓటీటీ స్పేస్ అనేది, అంటే ఇది ఒక అవకాశాలు తీసుకొచ్చే స్టేజ్ అయినప్పటికీ కూడా ఆ, ఒక మార్క్ వచ్చేస్తుంది కదా, director will be put down O T T స్పేస్లో సిరీస్ కానీ మూవీస్ కానీ చేసిన తర్వాత. సో మీ గోయింగ్ ఫార్వర్డ్ ఎలా ఉండబోతుంది?
ఏమండి, నేను అంతదాకా ఆలోచించలేదు. జస్ట్ నేను ఆలోచించిందల్లా ఏంటి అంటే, వేరే రైటర్స్ రాసుండేదాన్ని నేను ఎంతవరకు డైరెక్షన్ చేద్దామన్న అది మాత్రం ఆలోచించాను నేను. సో అది దాన్ని దాన్ని మాత్రం ఆలోచించి ఇది తీసుకుంటున్నాను. సో రేపు ఏంటి అనేది నాకు తెలియదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను మీకు thanks చెప్పాలి. ప్రతి మూవీను ఫస్ట్ డే అంటే I mean Friday ఏదైనా అయినా కూడా ఏంటంటే ఫైవ్ మూవీస్ వచ్చినా కానీ ఫోర్ మూవీస్ వచ్చినా కానీ మీరు మస్ట్ అండ్ షుడ్గా చూస్తారు. మీకు అంత ఓపిక ఎక్కడి నుంచి ఉంటుందండి? ప్లీజ్ ఒకసారి చెప్తారా? ప్లీజ్ సార్ చెప్పండి సార్. నిజంగా సార్ నాకు షాక్ అవుతుంది. అంటే మళ్ళీ అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి, ఏది రాంగ్గా ఉండదు, చాలా బాగుంటాయి. అసలు అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందండి మీకు? Yeah, thank you so much Dheeraj గారు.
Ritu గారు, హాయ్ అండి, ఇక్కడ దర్శన్. యా, సో మిమ్మల్ని క్వశ్చన్ అడగట్లేదు, ఒక విష్ అడుగుతున్నాను.
హాయ్ అండి. హాయ్.
బేసికలీ మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది కదా. వర్షం కావాలంటే వర్షం పడుతుంది, బస్సు వెనక్కి వస్తుంది. సో ఈరోజు పంజాబ్ ఆర్సీబీ ఫైనల్ జరుగుతుంది. సో ఆర్సీబీ విన్ అవ్వాలని కోరుకోండి. మా ఆర్సీబీ కల్ట్ ఫ్యాన్ బేస్ అంతా దేవిక అండ్ డానీని సపోర్ట్ చేస్తాం.
అవునా అండి, ఓకే, షూర్, మీరు ఏది చెప్తే అదే.
Thank you, thank you. So director గారిని ఒకసారి. సో కొంచెం కొంచెం స్టీరియో టైప్ని కొంచెం బ్రేక్ చేద్దామనే ఆలోచన ఉంటుంది డైరెక్టర్ గారికి.
అబ్బాయ్యా
So first of all second ఎపిసోడ్లో ఎండింగ్లో ఆయన స్పిరిట్ అన్నప్పుడు కొంచెం అందరూ ఎగ్జైట్ అయ్యాం. బట్ ఇది ఏమైనా స్టాండర్డ్ అండి? అంటే స్పిరిట్ అంటే చనిపోయినప్పుడు ఏ కాస్ట్యూమ్ ఉందో అదే కాస్ట్యూమ్ కంటిన్యూ అవ్వాలి అనేది ఏమైనా స్టాండర్డ్ ఉందండి?
లేదండి, అదే కాస్ట్యూమ్స్తో ఉంటాడు అనమాట. చనిపోయేటప్పుడు అదే కాస్ట్యూమ్తో ఉంటాడు.
అంటే అంటే దానివల్ల కొంచెం గెస్ట్ చేసేస్తున్నారు కదా, చనిపోయినప్పుడు ఏ కాస్ట్యూమ్ ఉందో దాన్నే. అంటే
లేదు, మేము షూట్కి వెళ్ళేదాని ముందు మల్టిపుల్ డిస్కషన్ చేసుకున్నాం. సో ఇదైతే కొద్దిగా బెటర్గా ఉంటుంది మనకు ఫర్దర్గా కలర్స్ కావచ్చు, సో అనేసి దాని ఫైనల్గా కాల్ తీసుకున్నామండి.
అంటే ఓకే, వైట్ కాస్ట్యూమ్ ఓకే, కాకపోతే ఎప్పటి నుంచో ఇదే చూస్తూ ఉన్నాం అనమాట. అంటే ఒక స్పిరిట్ అంటే సేమ్ కాస్ట్యూమ్తో ఉంటాడు, వైట్ అయితే ముందే గెస్ట్ చేసేస్తాం అనమాట.
అవును, తప్పులేదు కదండి.
సో ఇంటెన్షనల్లీ చేశారు.
మనం ఎటు ఇప్పుడు ఫస్ట్ డేనే, సో మన వెబ్ సిరీస్ రాకముందే టీజర్లు కావచ్చు, ట్రైలర్లో కావచ్చు, అదేవిధంగా వెబ్ సిరీస్ రిలీజ్ అయినా కూడా ఫస్ట్ డేనే మనం రివ్యూ రాస్తాము. సో వీటి సోలు సోన్ సోన్ క్యారెక్టర్ని మనం చెప్పేస్తాం. చెప్పుకునే దాని తర్వాత అక్కడి నుంచి ఇంట్రెస్టింగ్ ఏం క్రియేట్ చేస్తాం అనేది మన మీద ఆధారపడి ఉంటుంది కదా, అందుకని తీసుకున్నామండి. Thank you.
Yeah, producer గారు, నా క్వశ్చన్ మీకు సార్. ఇప్పుడు అంటే విజువల్స్ అన్నీ చూస్తుంటే చాలా క్వాలిటీగా, చాలా నేచర్కి చాలా అంటే దగ్గరగా చూపించారు. సో మీకు ఆ ప్రొడక్షన్స్ వాల్యూస్లో బాగా నచ్చిందండి, ఏమైనా ఇబ్బంది పడ్డారా లేదంటే అంత హ్యాపీగా కొనసాగిందంటారా?
యా, హాట్స్టార్ వాళ్ళు బాగా సపోర్ట్ చేశారు. సో వాళ్ళు they supported very well. మనం కూడా ఎక్కడ ప్రాబ్లం లేకుండా హై క్వాలిటీస్ మంచి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఒక లైక్ ఫిల్మ్ లాగానే మనం దీన్ని మేక్ చేసాం. ఒక ఫిల్మ్ క్వాలిటీ ఎలా ఉంటుందో ఒక సిరీస్ని కూడా మనం అలాగే మేక్ చేసాం. It's came out and very well.
Danny గారు, సో తన్మయత్వం అనేది ఓకే ఓకేనా? ఒకసారి చెప్తారా మాకు?
తన్మయత్వం ఇప్పుడు వచ్చిందండి.
Ritu Varma గారు, యా, ఆ, దేవిక డానీలో మీ క్యారెక్టర్ అనేది కామన్ కాజీగా ఉంది. ఓకే, ఒక క్యారెక్టర్ సెంట్రిక్ క్యారెక్టర్ చేసినప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి. సో మీ దీంట్లో ఆర్క్ ఉంటుంది అన్నారు, మీ క్యారెక్టరేషన్ అనేది ఫస్ట్ టూ ఎపిసోడ్స్లో కొంచెం అయితే కాంపోజ్గానే ఉంది. సో ఎట్లా మీ రిమైనింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉంటుంది మీ క్యారెక్టర్ అనేది?
దానికోసం మీరు వెబ్ సిరీస్ చూడాలి.
అంటే ఆడియన్స్కి పాయింట్ ఆఫ్ వ్యూ చూడాలి కదా, అంటే ఫస్ట్ చూసినప్పుడు వెంటనే ఇప్పుడు yeah.
Definitely, like, it's going to be a lot more exciting and interesting. So definitely ఒక త్రీ సిక్స్టీ డిగ్రీ టర్న్ ఉంటుంది క్యారెక్టర్లో.
ఓకే, డైరెక్టర్ గారు సార్, ఇప్పుడు ఓటీటీ చూసినప్పుడు ఒక మన చేతిలో రిమోట్ ఉంటుంది, ఒక ఏ ఎపిసోడ్ నచ్చకపోయినా పాస్ చేసుకుంటాం, లేకపోతే నెక్స్ట్ వెళ్ళిపోతాం. సో మీరు ఫస్ట్ ఎపిసోడ్స్లోనే మీ క్యారెక్టర్ అని చెప్పేసి టూ ఎపిసోడ్స్ ల్యాక్ చేశారు కొంచెం చూసినప్పుడు. సో అంటే ఇప్పుడు ఫస్ట్ ఎపిసోడ్కి చూసినప్పుడు సెకండ్ ఎపిసోడ్కి కూడా అట్లే అదే సిమ్టమ్ ఉన్నప్పుడు ఒక్క స్పెసిఫిక్ పాయింట్ ద్వారా డెవిల్ అని చూపించారు. సో దాని నుంచి ఎగ్జైట్ అవుతారని ఎట్లా అనుకుంటున్నారు? ఫస్ట్ ఎపిసోడ్ రివీల్ చేస్తే ఇంకా ఎగ్జైటింగ్ ఉంటుంది కదా.
అంటే మీకు ఫస్ట్ ఎపిసోడ్లో నాకు తెలిసినంత వరకు ఫస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు చిన్న ల్యాగ్ ఉంటుందండి, టు బి ఫ్రాంక్ నేనే చెప్తున్నాను కదా.
యప్.
దాని తర్వాత నుంచి మాత్రం మీకు గట్టిగా రైజింగ్ ఉంటుంది, ఇక్కడ నుంచి కూడా మీకు స్పీడ్గానే ఉంటుందండి.
డైరెక్టర్ గారు, ఒక చిన్న doubt. First Devika and Danny కలిసినప్పుడు వర్షం పడుతూ ఉంటుంది కదా, సో దేవిక తడుస్తూ ఉంటుంది అంబ్రిలా పట్టుకొని, బట్ డానీ మాత్రం తడవడు అంబ్రిలా లేకపోయినా. బట్ why Devika ఎందుకు నోటీస్ చేయలేకపోయిందా అని ఒక డౌట్.
సో దీని తర్వాత వచ్చేటటువంటి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం చెప్పేస్తాం అనమాట. అది సోల్ అని మనం రివీల్ చేసిన దాని తర్వాత నేను అందుకనేసి నాకు వర్షం పడినప్పుడు నాకు వర్షం వాటర్ తగలలేదు, ఇంక what is what ఎక్కడ ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ బ్రేక్ అయ్యింది అనేసి మనం చెప్తూ వస్తామండి.
జోక్స్ అపార్ట్ అండి, thank you.
Thank you.
Ritu గారు, రెండు ఎపిసోడ్లో చూసిన తర్వాత మీరు ఏదనుకుంటే అది జరిగింది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ క్లైమేట్లో వర్షం పడితే బాగుంటుంది అనుకుంటే వర్షం పడింది. ఈరోజు సాయంత్రం పంజాబ్ వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్ జరుగుతుంది, ఎవరు గెలుస్తారో చెప్తారా? ఎందు అవుట్ ఆఫ్ బాక్స్ కాదు, ఎందుకంటే జియో హాట్స్టార్లోనే చూస్తాం కదా మనం ఫైనల్, అందుకు అడిగా.
So you want me to take a guess? నేనైతే యాక్చువల్లీ క్రికెట్ అంటే I don't keep a track.
Okay, hero గారు
Which team which team is doing better? Some
R C B.
R C B, then R C B.
Yeah, thank you అండి. డైరెక్టర్ గారు మీరు కూడా ఒకవేళ ఆన్సర్ చేస్తారా సేమ్ క్వశ్చన్?
Same అండి.
ఎవరు గెలుస్తారు సార్ అంటే మీరు అనుకున్న ప్రకారం చెప్పండి సార్, పర్లేదు.
లేదండి, ఎస్ఆర్హెచ్ బయట వచ్చేసింది కాబట్టి అక్కడి నుంచి అయిపోయింది నాది.
ఆ, ఈరోజు జరిగే ఫైనల్లో ఎవరు గెలవబోతున్నారు అంటే జియో హాట్స్టార్లో వస్తుంది కాబట్టి మీ సిరీస్ కూడా.
ఎవరికి ఎవరు గెలిచినా ఓకే అండి. రెండు అంటే ఇప్పటివరకు ఏది కూడా కప్పు రాలేదు కాబట్టి రెండిట్లో ఏది వచ్చినా కూడా very good, happy.
Thank you, thank you.
Kishore గారు. ఎస్.
సో ఇలాంటి టెంప్లెట్లోనే సూర్య గారి సినిమా వచ్చిందండి, రాక్షసుడు అని చెప్పేసి అని. సేమ్ కాన్సెప్ట్, లైక్ ఆత్మలు మాట్లాడితే ఆత్మలకి ఏదైతే ప్రాబ్లం ఉంటుందో దాన్ని ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి సూర్య గారు వెళ్తారు. సో యాజ్ it is ఇదే టెంప్లెట్లో ఇది కూడా ఉంది అని చెప్పేసి అని ఒపీనియన్ ఉంది.
అవునండి.
What you call అంటే ఏమంటారు?
యా, మాస్ అనేసి మన వెంకట్ ప్రభు గారు చేశారు.
యా,
సో ఐడియా ఉంది, బట్ దానికి దీనికైతే ఎలాంటి సంబంధం లేదండి.
కానీ సేమ్ టెంప్లెట్ ఆత్మకి హెల్ప్ చేయడం అలాంటిదేనా?
డెఫినెట్గా ఉంటుందండి. ఇప్పుడు మనకు పటాసు టెంపరు ఫర్ ఎగ్జాంపుల్కి ఇలాంటి ఎలాంటి వచ్చినా కూడా ఏంటంటే మనం అయితే చూసాం కదండి.
Yeah yeah
so మీకైతే చూస్తున్నప్పుడైతే మీకైతే ఆ ఫీలింగ్ అయితే రాదు.
yeah
ఒకసారి చూసిన తర్వాత మీరు చెప్పచ్చు.
అండ్ సెకండ్ ఎపిసోడ్లో ఎండింగ్లో ఒక షాట్లో బ్యాగ్ పట్టుకొని ఉంటారనమాట కిల్ అయినప్పుడు, ఆ క్యాష్ అమౌంట్ what ever ఆ చుట్టూ తిరుగుతుందా స్టోరీ ఏమన్నా?
బ్యాక్ అర్థం కాలేదండి.
హీరో గారు Danny గారు చనిపోయినప్పుడు ఆ మనీ చుట్టూ what ever తిరుగుతుంది.
ఉంటుంది ఉంటుందండి, జస్ట్ వాటి చుట్టూ నడుస్తూ ఉంటుందండి. ఇప్పుడు వరకు మీరు చూసినటువంటి ప్రతి షార్ట్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు అండి, వాటి చుట్టూనే కథ నడుస్తూ ఉంటుందండి.
ఓకే.
కిషోర్ గారు.
ఏమండి?
సార్, టోటల్ అంటే ఎన్ని ఎపిసోడ్స్ కింద ప్లాన్ చేసుకున్నారు? అండ్ ఇది ప- ఈ మధ్యన సీక్వెల్స్ కూడా కంటిన్యూ అవుతున్నాయి. దీనికి ఎండ్ పార్ట్ ఏమైనా ఇస్తున్నారా, లేదంటే నెక్స్ట్ పార్ట్కి సీజన్ టూకే ఉన్నారు?
లేదండి, ఇప్పుడైతే వచ్చి seven parts sorry seven episodes చేశాము. సో I mean హాట్స్టార్కి అయితే చాలా బాగా నచ్చి సెకండ్ సీజన్ కూడా రెడీ చేసుకోండి అనేసి మెన్షన్ చేశారు మా ప్రొడ్యూసర్ గారు చెప్పారు. So I hope second season కూడా ఉండొచ్చు.
శివ గారు.
Hi.
Hi sir. So రీసెంట్గా అనగనగాతో క్యామియో అయినా you have that great appearance in that. So ఇందులో మళ్ళీ మాకు టూ ఎపిసోడ్స్లో ఎక్కడ కనబడలేదు.
Yeah,
so మీ క్యారెక్టర్ వరకు ఎలా ఉండబోతుంది, ఏంటి?
ఇందులో అయితే it has a lot of importance అండి ఆ క్యారెక్టర్కి. No doubt the first two episodes is not there, but ఎప్పటి నుంచి అయితే జాయిన్ అవుతుందో ఎండ్ వరకు there is a good amount of significance. And so ఆ క్యారెక్టర్ వెయిటేజ్ నచ్చే చేశాను. అండ్ మీరు నాకు అన్నట్టు అనగనగాది, I shouldn't take credit for that అండి. I think very very glad that I was part of that film. Thank you.